ఆ రాత్రి కలలో మా అమ్మగారికి యేసు ప్రభు వారు కనపడ్డారట. విజయవాడ అవనిగడ్డ దగ్గర సీతాయి లంకలో అమ్మకు వైద్యం చేయించాము సెయింట్ ఆన్స్ హాస్పిటల్లో. బయట యేసు ప్రభు శిల్పం ఒకటి ఉంది. ఆ ఆకారంలో ప్రభు వచ్చి మా అమ్మ దగ్గర నిలబడి, అమ్మా దేవుడు అనేవాడు ఉన్నాడా, ఉంటే నాతో మాట్లాడమన్నావు కదా, నేనే దేవుణ్ణి నమ్ముకుంటే గనక ఈ పేపర్ మీద సంతకం పెట్టు, నిన్ను బాగు చేస్తాను అన్నాడటండి. నేనే దేవుణ్ణి అంటున్నాడు, బాగు చేస్తాను అంటున్నాడు, ఎవరు అని తాను పూజించినటువంటి వాళ్ళందరితో పోల్చుకుంది కానీ ఎవరిలాగాను లేడు. ఇక తెల్లగా ఉన్నాడు కనుక మమ్మ అనుకుందటండి, భూత వైద్యుడు చెప్పాడు కదా చేతబడి జరిగిందని, ఎవరో భూత వైద్యులు నాకు చేతబడి చేశారు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఈ శిలువ మీద ఉన్న శిల్పం గుర్తొచ్చిందట. నేను దైవం అనుకుంటున్నాను, దైవం ఏంటి, ఈయన క్రైస్తవుల దేవుడు కదా అంటే వాళ్ళు మా ఇంట్లోకి రావడం కానీ మేము అక్కడికి వెళ్ళడం కానీ జరిగేది కాదు. ఈయన క్రైస్తవుల దేవుడు అయితే మరి నా దగ్గరికి ఎందుకు వచ్చాడు, క్రైస్తవుల దగ్గరికి పోవాలి కానీ. సో క్రైస్తవులందరూ కలిసి చేతబడి చేసి వాళ్ళ దేవుడిని నా మీదకి పంపారు, నేను బాగా పూజలు చేస్తాను. మా అమ్మ గజేంద్ర మోక్షం అనే పురాణం చెప్పేది. ఇక అనుకుని యేసు ప్రభువుని తిడతా ఉందటండి. నిలబడి నిలబడి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు మా ఇంటి వెనక అద్దుకుంటే క్రైస్తవ టీచర్ గారు, ఆవిడ పేరు ఆరిగ శశిరేఖ, స్కూల్కి వెళ్ళి వచ్చేదాకా మా అమ్మ పేరు పద్మావతి అండాళ్ళు తాయారు. అండాళ్ళమ్మ గారు బ్రతుకుతుందో వచ్చేలోపు చచ్చిపోతుందో చూసిపోదామని వచ్చిందట. ఆ టీచర్ని చూడగానే మా అమ్మ కళ్ళ గుర్తొచ్చి, ఏమిటే శశిరేఖ, మీ దేవుడు రాత్రి నా కళ్ళకు వచ్చి పెన్ను పేపర్ తెచ్చి సంతకం పెట్టి బాగు చేస్తానంటున్నాడు, ఇంకా నయ్యం సంతకం పెడితే నా ప్రాణం తీసుకుపోయేవాడేమో, అయినా మీ దేవుడేంటి మనుషులు. ఆ తర్వాత రోజు కూడా నాన్నగారు పౌరోహిత్యం చేయడానికి యార్లగడ్డ వెళ్ళారు. నేను అమ్మకు సేవ చేసి పడుకున్నాను. నా తల్లికి నిద్ర పట్టక కుమిలి కుమిలి ఏడుస్తా ఉందటండి. మళ్ళీ తాను పూజించినటువంటి ఆ దేవతలను పడిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తలపోసుకుంటూ వాళ్ళకి సంబంధించినటువంటి మంత్రాలు తత్వాలు శ్లోకాలు చెప్పుకుంటూ ఏడుస్తా ఉందట. చివరికి యేసు ప్రభు జ్ఞాపకం వచ్చాడట. ఎంతమందిని ఎంత ప్రాధేయపడిన ఎవరు నన్ను కనికరించలేదు, కానీ ఏనాడు పూజించకపోయినా గుడికి పోకపోయినా ఆయన వచ్చి నాతో మాట్లాడాడు అని యేసు ప్రభును ఒకసారి తలపోసుకున్నప్పుడు ఆవిడకు పద్యం గుర్తొచ్చిందటండి. అక్కడికి రాను చుట్టం నొక్కిన వరమీని వేల్పు మోహరమును తానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగ వలయు వెదరా సుమతి అని సుమతి శతకంలో పద్యం గుర్తొచ్చిందట మా అమ్మకు. అప్పుడు అనుకుందట, యేసు ప్రభు నువ్వు దేవుడువో కాదు నాకు తెలియదు, నేను ఎప్పుడు నీ గుడికి రాలే, నీ గుడికి వెళ్ళే వాళ్ళు ఎవరు మా ఇళ్లలో కూడా రారు కదా, మరి నువ్వు వచ్చి నాతో మాట్లాడేవు, నేను పూజించిన వాళ్ళు ఎవరు రాలేదు, నిజంగా నువ్వే దేవుడు అయితే 6 నెలలుగా మంచంలో మరణంతో పోరాడుతూ పడి ఉన్న నేను ఈ రాత్రి లేచి నడవాలి, అది కనుక జరిగితే నువ్వు దేవుడు అని ఎక్కడికి వచ్చైనా సాక్ష్యం చెప్తాను అందటండి. ఆ మరుక్షణమే ఆకాశం నుండి గొప్ప వెలుగు నా తల్లి మీదకి రావడం, ప్రభు నా తల్లిని స్వస్థపరచడం, ఆ రాత్రే లేచి నడవడం ప్రారంభించింది మా అమ్మగారు.